నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. మనము జ్యోతిష్య విజ్ఞాన కార్యక్రమంలో ఒక్కొక్క అంశాన్ని ఒక్కొక్క విషయాన్ని తెలుసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. గత కొన్ని వీడియోలుగా మనం వైద్య జ్యోతిష్యం గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. రాహుకేతువుల గురించి, వాటి సంచారం గురించి తెలుసుకున్నాం. అలాగే వైద్య జ్యోతిష్యంలో నవగ్రహాలు, ద్వాదశ రాసులు, ద్వాదశ లగ్నాలు ఎలా ఉంటాయి, ద్వాదశ భావాలులో మనకి ఏ ఏ అంగాలు సూచిస్తాయి అనే విషయాన్ని మనము తెలుసుకునే ప్రయత్నం చేశాం. అలాగే ఇప్పుడు వరుసగా మనకి నవగ్రహాలకు శరీర అంగాలు ఏంటి, మనకి ఏవే అంగాలు మనకి సూచిస్తాయి అనే విషయాన్ని కూడా కొంత తెలుసుకున్నట్టయితే మనకి మంచి జరుగుతుంది. అప్పుడు మనము ఆ రాసులు, భావాలు, నవగ్రహాలు అన్నిటికీ అనుసంధానం చేసుకుంటూ మనము ఫలితం అనేది చెప్పవచ్చు. మన దగ్గరికి వచ్చేటప్పుడు అందరూ కూడా మంచి విషయాలకే వస్తారని కాదు, కొంత ఇబ్బందులతో కూడా వస్తారు. జ్యోతిష్యుల దగ్గరికి వచ్చేటప్పుడు కొంత వాళ్ళు బాధతో ఇబ్బందుల్లో ఉన్నప్పుడే వస్తారు. మంచికి కూడా వస్తారు, వివాహం కోసము, అలాగే మనం గృహం కొనుక్కోవటం కోసం, కారు కొనుక్కో, ఏది కొనుక్కోవాలి, ఎప్పుడు కొనుక్కోవాలి, ఇవన్నీ కూడా వస్తాయి. కాబట్టి ఇది మనకి అన్నిటికీ పనికొస్తుంది అని మనం చెప్పవచ్చు. మనం ఒక వీడియోలో కూడా చేసుకున్నాం, జ్యోతిష్యము వైద్యము అనుసంధానం అంటే జ్యోతిర్వైద్యము, వైద్య జ్యోతిష్యము. వ్యాధి వచ్చే ముందే మనం తెలుసుకుని దానికి తగిన పరిహారాలు, జప దాన హోమాలు చేసుకున్నట్టయితే కొంత ఆ ఉధృతిని మనం తగ్గించుకోవచ్చు అని మనం చెప్పవచ్చు. వ్యాధి వచ్చిన తరువాత కూడా మనం దాన్ని కనుక్కుని దానికి సంబంధించిన నవగ్రహాలకు మనము పరిహారం చేసుకున్నట్టయితే కొంత దాని నుంచి బయటపడతాం. అంటే మెడికల్గా వెళ్ళొద్దు అని నేను చెప్పట్లేదు. మెడికల్గా వెళ్తూనే ట్రీట్మెంట్ తీసుకుంటూనే మనము ఈ పరిహారాలు చేసుకున్నట్టయితే వాటికి సంబంధించిన రకరకాలు మనకి ఈ శరీరం ఇక్కడ తల భాగం నుంచి పాదం వరకు కూడా అన్ని భావాలు, అన్ని భా భాగాలలో కూడా వాటికి ఒక గ్రహానికి అనుసంధానం చేయటం జరిగింది. కాబట్టి రవి నుంచి కేతువు వరకు వీటికి శరీర భాగాలు, అంగాలు అనేవి మనకి చెప్పబడ్డాయి. వాటికి సంబంధించిన వాటికి మనం ట్రీట్మెంట్ తీసుకుంటూనే వాటికి సంబంధించిన గ్రహానికి మనము పరిహారం అనేది చేసుకున్నట్టయితే కొంత ఉధృ ఉధృతి అనేది తగ్గి బయటపడటం అనేది జరుగుతుంది. ఇవాళ రేపు చిన్న చిన్న పిల్లలకి మనకు వస్తున్నాయి. ఒక పదిహేను సంవత్సరాలు, పదహారు సంవత్సరాలు ఇంటర్మీడియట్ ఎగ్జామ్ రాయాల్సిన అబ్బాయికి క్యాన్సర్ అనేది తేలటం, బ్లడ్ క్యాన్సర్, అలాగే ఇంజనీరింగ్ డాక్టర్స్ చదివే అమ్మాయికి రావటం, ఇలాంటివి చూస్తుంటే కొంత ఒకంత బాధగా ఉంటుంది. అంటే ఎవరి పూర్వజన్మ సుకృతం ఏదైతే ఉందో అది మనం అనుభవించి తీరాలి. మనదంతా కూడా కర్మ సిద్ధాంతం. మీరు మంచి చేసుకున్నట్టయితే మంచి వస్తుంది, చెడు చేసుకున్నట్టయితే చెడు వస్తుంది. మరి ఎందుకు సార్ ఈ జన్మలో ఇవన్నీ చేసుకోవటం అంటే దీన్ని కొంచెం తగ్గించుకోవటం, మరుజన్మకు ట్రాన్స్ఫర్ చేసుకోవటం. మరుజన్మ తెలియదు కదా, ఎలా నీకు పూర్వజన్మ అయినా తెలుసా? తెలియదు కదా, అక్కడి నుంచి తెచ్చుకున్నావు కదా. కాబట్టి ఆ తెచ్చుకున్న దాన్ని తగ్గించుకుంటూ ఈ జన్మలో కొంత మంచి చేసుకున్నావు ఉన్నట్టయితే వచ్చే జన్మకి కొంచెమే తీసుకెళ్ళి ఇబ్బందుల నుంచి బయటపడటం అనేది మన భారతీయ సనాతన ధర్మము. అలాగే మన శాస్త్రాలు కూడా మనకి చెప్పబడింది. కాబట్టి మనది ఎప్పుడూ కూడా కర్మ సిద్ధాంతము, దాని ప్రకారం మాత్రమే మనం వెళ్ళాలి. ఎప్పుడూ కూడా మనం చేసుకున్న పాప పుణ్య ఫలితం, ఎక్కువగా పుణ్యం అనేది మనకు అక్కడికి వస్తుంది. ఎవరో ఒకరు సహాయం చేస్తూ ఉంటారు మనకి. చూడండి, తగింది అమ్మ భలే అయిపోయిందిరా బాబు. మొన్న ఈ మధ్యన నేను కాళేశ్వరం వెళ్ళినప్పుడు పెట్రోల్ అయిపోవటం జరిగింది కారులో, కొంత చూసుకోక వెళ్ళటం జరిగింది. అక్కడ గబుక్కున ఒక షాప్లో దొరకటం, వారు ఎక్కువ తీసుకున్నా సరే అక్కడ రిమోట్ ఏరియా, అక్కడ దొరకటం, అక్కడి నుంచి ఒక వ్యాన్ వారు సికింద్రాబాద్ వారే వాళ్ళు వాళ్ళు నాకు అనుకోకుండా రండి ఎక్కండి అక్కడ దాకా దింపుతామంటాం. అంటే నేనేదో గొప్పవాడిని నేనేదో అని కాదు, కొంచెం ఏదో పుణ్యం చేసుకున్నట్టయితే మా తల్లిదండ్రుల దయా పూర్వజన్మ సుకృతం వల్ల నేను ఈ జన్మలో ఏ ఏ లోటు లేకుండా కూడా గడిచిపోతుంది అన్నవస్త్రాదులకు. కాబట్టి అలా ఉన్న దాంట్లో చేసుకున్నట్టయితే మంచి జరగటానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. పాపం అనేది ఉన్నట్టయితే అది వ్యాధి రూపంగా మనిషికి ఎప్పుడైనా సరే పీడిస్తూ ఉంటుంది. సో ఇంత ఉపోద్ఘాతం ఎందుకు అని అంటే కొంత దాని గురించి చెప్పుకున్నట్టయితే కాస్త మనకి బాగుంటుంది అనే తప్పితే పెద్దగా ఏం లేదు. సబ్జెక్ట్ ఏదో చెప్పేసి మమ అనేసి తాత తాత అని అదేదో ఉన్నదేదో చదివేసో లేదా కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసేసో చెప్పేయటం అనేది కాదు కదా విషయం అనేది. మనకి మన ఎందుకంటే విషయం చెప్పేవారే తక్కువగా ఉన్నారు. కాబట్టి కొంత దీని గురించి తెలుసుకున్నట్టయితే మనకి మంచి జరుగుతుంది. మనం ముందుగా చూసుకున్నట్టయితే నవగ్రహాలకు సంబంధించి మనకి పైనుంచి కింద వరకు కూడా కొన్ని అంగములు అనేది మనకి నిర్ధారించడం అనేది రవ్యాది గ్రహములకు రవి నుంచి కేతువు వరకు ఏ ఏ శరీరాంగాలు మనకి సూచిస్తాయి అని తెలుసుకుంటే రవి తల, కుడికన్ను, గుండె, ఉదరము, ఎముకలు ఎముకలు అలాగే చర్మము, దేహస్థితి ఎలా ఉన్నాడు, దేహ దారుఢ్యం అనేది మనం ఇందా చెప్పుకున్నాం. లగ్నాధిపతి ఎలా ఉంటే ఎలా ఉంటారు, అలా రవి ఎలా ఉంటే ఎక్కడ ఉంటే ఎలా ఉంటారు. సో ఇది జుట్టు, అలాగే జీవశక్తి, రక్తము, వెన్ను, ఇవన్నీ కూడా మనకి రవి నుంచి తెలుస్తాయి. కాబట్టి రవి ఎలా ఉన్నారు, ఎక్కడ ఉన్నారు, ఏ గ్రహాల మధ్యలో ఉన్నారు, అలాగే ఏ గ్రహాలతో కలిసి ఉన్నారు, బలం కోల్పోయారా, బలంగా ఉన్నారా, ఇవన్నీ కూడా చెప్తాయి.
అలాగే చంద్రుడు ముఖ్యంగా హృదయము, కర్కాటకం మనం తీసుకున్నప్పుడు కూడా ఊపిరితిత్తులు, హృదయము ఇవన్నీ కూడా ఉంటాయి. అలాగే మనసు, మనసు చంచలమైనది, అందుకే చంద్రునితో మనకి సూచిస్తూ ఉంటారు, మనసు బాలేదబ్బా అంటారు. కొంతమంది చూసినట్టయితే పౌర్ణమి అమావాస్యలు ఎలా అయితే హెచ్చుతగ్గులు ఉంటాయో వాటి ప్రభావం కూడా కొంతమంది మీద సూచిస్తూ ఉంటుంది. అలాగే రక్తము, ఎడమ కన్ను, అలాగే మూత్రపిండాల సమస్యలు వస్తాయి. వారికి కూడా చంద్రుడు ఇబ్బంది ఉన్నట్టయితే మూత్రపిండాలు, అలాగే శరీరమందలి ద్రవాలు, నీరు హెచ్చుతగ్గులు అవుతూ ఉంటుంది. కొంతమందికి నీళ్లు తీస్తూ ఉంటారు. ఒకసారి చూసినప్పుడు నేను ఆశ్చర్యపోయాను, జాడీలు పెట్టి మనకి గ్లాజు గాజు జాడీల్లో వాటర్ తీస్తున్నారు. ఇదేంటండి అంటే వారు తీసినా ఇబ్బందే, తీయకపోయినా ఇబ్బందే. తీస్తే వాళ్ళు ఒక నాలుగైదు రోజుల్లో పోతే, తీయకపోతే ఒక రోజులోనే పోతారు అనేవాళ్ళు. దానికి లక్షలు లక్షలు పెట్టి హాస్పిటల్లో తీయిస్తున్నారు. ఎంత నరకం అంటే అనుభవించే వారికే తెలుస్తుంది అంత ఇవన్నీ కూడా ఉంటాయి. అలాగే అన్నవాహిక, మన ఆలోచనలు చెప్పాము కదా ఇందాక, మనసు మనకి ప్రధానం. ఎప్పుడైనా సరే రకరకాలైన పలు ఆలోచనలు అనేవి చేస్తూ ఉంటుంది, అది మంచి చెడు రెండు. అలాగే కుజుడు రక్తంకు సంబంధించింది, మజ్జ లోపల ఉన్న దీనికి సంబంధించింది, కండరములు, శిరీష, శిరస్సు, తల, అలాగే వృషణములు, లైంగిక పటత్వము, హిమోగ్లోబిన్, రక్తం చూడండి, రక్తం హెచ్చుతగ్గులు అవుతూ ఉంటుంది. కొంతమందికి పది, పన్నెండు, ఆరు, ఎనిమిదికి కూడా వస్తుంది, కొంతమందికి పద్దెనిమిది కూడా ఉంటుంది. ఇలా వీటికి అన్నిటికీ సంబంధించింది. అలాగే జననాంగములు, వీటికి సంబంధించినవి అన్నీ కూడా కుజుడి ఆధీనంలో ఉంటాయి. అలాగే ఆడవారికి సంబంధించి మెన్సెస్ అనేది ఆ ప్రాబ్లమ్స్ వచ్చేవి కూడా వీటికి సంబంధించింది. చంద్ర కుజుల సంబంధ కాంబినేషన్ అనేది ఎంతైనా వారికి ముఖ్యము, నెలసరి ఇబ్బంది రాకుండా ఉండటానికి, అలాగే వారికి సంతానం అనేది సక్రమంగా జరగటానికి కూడా ఎంతైనా సరే ఇబ్బంది. అలాగే బుధుడు దగ్గరికి వచ్చేటప్పటికి చర్మము, మనం ఏ రంగు ఎలా ఉంటుంది, చర్మం ఎంత గట్టిగా మందంగా చూసుకున్నట్టయితే కొంతమందికి తెలుస్తూ ఉంటుంది. అలాగే గొంతు, వీటికి సంబంధించింది ముక్కు, ఊపిరితిత్తులు, అలాగే ప్రేగులు, కాలేయము, వెన్నుముక, ప్రేగులు, ఇవన్నీ కూడా బుధగ్రహానికి సంబంధించినవి. కాబట్టి మనము ఆ దశ నడుస్తున్నప్పుడు కానీ, ఆ దశ ఇబ్బందిగా ఉన్నప్పుడు కానీ, ఫలానా మనకి ప్రాబ్లం వచ్చింది అనే విషయం అంటే మనం ఇందాక చెప్పుకున్నాం వైద్య జ్యోతిష్యము, జ్యోతిర్వైద్యం. ముందుగానే మనం ఆ దశ నడుస్తున్నప్పుడు నాయన ఫలానావి నీకు ఇబ్బందులు రావచ్చు, నరాలకి సంబంధించిన వ్యాధులు కూడా బుధ మహర్దశలో ఎక్కువగా వస్తూ ఉంటాయి కాబట్టి రావచ్చు అని వాటికి మనం చెప్పవచ్చు. లేదా బుధ మహర్దశ నడుస్తున్నప్పుడు వారు హాస్పిటల్కి వెళ్ళి ఆ ప్రాబ్లం ఫైండ్ అవుట్ అయినప్పుడు దానికి సంబంధించిన మెడిసిన్ తీసుకుంటున్నప్పుడు మనం ఫలానా గ్రహానికి, అలాగే గోచారం కూడా చూసుకుంటూ ఆ మహర్దశానాథుడికి, నక్షత్రాధిపతికి, రాశ్యాధిపతికి కాస్త జప దాన హోమాలు చేసుకున్నట్టయితే మంచి జరుగుతుంది. అలాగే రత్న ధారణ కూడా మనకి ఇక్కడ ఒక పరిహారంగా చెప్పవచ్చు.
అలాగే తర్వాత గురువు, గురువు చూసుకున్నట్టయితే కాలేయము అతి పెద్ద గ్రహము ఏదైనా నవగ్రహాల్లో అంటే గురువు. కాబట్టి కాలేయము, పాంక్రియాస్, వెన్ను, తొడలు, కాళ్ళు, వెన్నుపూస, మెదడు, అలాగే శరీరంలో కొవ్వు, ఫ్యాటీగా ఉంటారు కొంతమంది. చూసుకున్నట్టయితే గురుగ్రహం ప్రభావం ఎక్కువగా ఉన్న వాళ్ళు కొంచెం లావుగా ఉండటం అనేది జరుగుతుంది. లగ్నంలో గురువు ఉన్న ధనుర్మీన లగ్నాల వారు కూడా కొంత అలా లావు అవ్వటము, తగ్గటము అనేది మనకి తెలుస్తూ ఉంటుంది. కాబట్టి గురువుకు సంబంధించింది. కొంతమంది ఇప్పుడు ఎక్కువగా బాధపడుతున్న వ్యాధి షుగర్, దానికి కారకుడు కూడా గురువు. అలాగే శుక్రుడు కూడా కొంత కారకత్వం అనేది వహిస్తూ ఉంటారు. శుక్రుడు వచ్చేటప్పటికి ముఖము, కంటి దృష్టి ఏదైతే ఉందో అది, రుచి మనకి అందంగా కనపడటానికి మొహంలో చూసుకుంటే బుగ్గలు, గొంతు, కొంతమంది చూడండి ఎంతో సుందరంగా పాడుతూ ఉంటారు వీళ్ళు, జననాంగాలు, అలాగే మగవారికి వచ్చేటప్పటికి వీర్యము, ప్రేగులు, శరీరంలోని గ్రంథులు, హార్మోన్లు. అలాగే ఇక్కడ చంద్రుడితో పాటు మనం శుక్రుని కూడా పరిగణించాలి వా బాడీలో ఉన్న నీరుని మనం చూసేటప్పుడు. కాబట్టి శుక్రుడు ఎక్కడ ఉన్నారు అనేది కూడా మనం చూడాలి. ఇక్కడ దానికి సంబంధించిన రెండు గ్రహాల్లో చంద్రుడు, శుక్రుడు ఎక్కువగా కూడా వీటికి సంబంధించిన నీటికి సంబంధించిన వ్యాధులు వీరికి వచ్చే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. అలాగే శని, ఈ శని కూడా నరాలకు సంబంధించిన వ్యాధులు, పళ్ళు, కాళ్ళు, పాదములు, అలాగే శూల రోగము, అలాగే గుదము, కండరములు, వీటికి సంబంధించిన వ్యాధులు కొంతమంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి వారు ముఖ్యంగా లగ్నంలో ఉన్నప్పుడు, ఆ దశ నడుస్తున్నప్పుడు, షష్ఠ అష్టమ వ్యయ స్థానాలు వచ్చినప్పుడు కూడా మనకి ఫలితం అనేది తెలుస్తూ ఉంటుంది. ముఖ్యంగా మనం చూసుకున్నప్పుడు షష్టాధిపతి ఎక్కువగా రోగానికి కారకత్వం వహిస్తారు, వచ్చినా కొంచెం తగ్గుతుంది. అష్టమాధిపతి అయితే దీర్ఘకాలికమైన ఇబ్బందులు అనేది పెడుతూ ఉంటుంది. వ్యయాధిపతి అయితే మంచంలో అలా తీసుకుని వాటికి కనెక్షన్ వచ్చినప్పుడు తీసుకుని తీసుకుని వాళ్ళు కాలం చేయటం అనేది కూడా మనకి జరుగుతూ ఉంటుంది. అలాగే చివరిగా రాహువు వచ్చినట్టయితే మనకి కాళ్ళు, అలాగే ఊపిరి సంబంధించిన సంబంధించిన వ్యాధులు అనేవి కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయి. వాటికి సంబంధించిన శరీర అంగాలను కూడా మనము సూచించుకోవచ్చు. కేతువు అలాగే ఉదరం, చంద్రుడితో పాటుగా కూడా ఉదర సంబంధమైన వ్యాధులు ఏమన్నా వస్తాయి అని మనం అనుకున్నట్టయితే ఇక్కడ కేతువును కూడా మనము పరిశీలించాలి అని మనం చెప్పవచ్చు. కాబట్టి ఈ నవగ్రహాల స్థితి ఎలా ఉన్నది జన్మజాతకంలో, అప్పుడు పరిస్థితిని బట్టి వారు వచ్చిన ప్రశ్నాలగ్నమైనా మనం వేసుకోవచ్చు, లేదా నవగ్రహ వాళ్ళ చార్ట్ ఉన్నట్టయితే అది చూసుకుని మనము ఏ మహర్దశ నడుస్తోంది, ఆ మహర్దశానాథుడు ఎక్కడ ఉన్నాడు, షష్ఠ అష్టమ వ్యయస్థానాలకు ఏమన్నా కనెక్షన్ వచ్చిందా, అలాగే ఏ గ్రహాల్లో ఉన్నాడు. ఎక్కువగా శని రాహుకేతువులు వ్యాధులు అనేవి ఎక్కువగా కలగజేయటానికి అవకాశం ఉంటుంది. వీళ్ళు ఆరోగ్య సమస్యలు తీసుకురావటానికి, అలాగే మనుషుల్ని ఇబ్బంది పెట్టి అంత్యానికి తీసుకెళ్ళటానికి కూడా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే రాహుకేతువులు పూర్వజన్మ పాపపుణ్య ఫలితాన్ని జన్మలోకి మనకి తీసుకొచ్చి అనుభవింపజేస్తాయి. శని అనేవాడు కర్మప్రదాత కాబట్టి వీరు అందరూ కలిసి మనకి ఈ రకమైనవి ఈ జన్మలో వ్యాధి రూపేణ మనకి రావటం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా మనం తీసుకున్నట్టయితే ఈ నవగ్రహాలకు ఏ ఏ శరీర అంగాలు అనేవి మనం చూసుకున్నట్టయితే వీటి బట్టి మనకి ఏ రోగం రావచ్చు అనే అంశాన్ని, ఏ గ్రహం వల్ల ఇబ్బంది రావచ్చు అనే అంశాన్ని తెలుసుకొని వాటికి పరిహారం చేసుకున్నట్టయితే కొంత జ్యోతిష్యానికి అనుసంధానం చేసుకుంటూ మనము దాని నుంచి బయటపడటానికి అవకాశం ఉంటుంది. ఏది ఏమైనా ఆయుర్దాయం అనేది ఉండాలి ముఖ్యంగా, అది చూసుకొని బయటపడి దాని నుంచి బయటపడతారు. కొన్ని మనం ఎంత చేసినా కూడా వాళ్ళు బయటపడలేరు. కాబట్టి ఆయుర్దాయం లేని విషయాన్ని ఎందుకు ఖర్చు పెట్టమంటే వచ్చిన వారు వాళ్ళ సంతోషానికి అడుగుతారు. కాబట్టి మనము స్ట్రైట్గా వారికి చెప్పలేము, వాళ్ళు హాస్పిటల్లో ఉంటారు తీసుకుని. కొంతమంది బయటపడతారు మనం చెప్పిన దాని నుంచి తీసుకుని, కొంతమంది తీసుకోలేరు వృద్ధాప్యం వల్ల కానివ్వండి, చిన్న వయసులో కానివ్వండి. మనము ఒక వీడియో చేసుకోవాలి దీని మీద, ఎందుకంటే బాలారిష్టాలు అనేవి కూడా ఉంటాయి. దానిలో ఆయుర్దాయ గణన కూడా ముందు మనకి ఎన్ని యోగాలు ఉన్నా కూడా ఆయుర్దాయం అనేది ఉండాలి, ఉంటేనే కదా. కొంతమంది ఆయుర్దాయం మనం చెప్పకూడదండి, దాన్ని చూడకూడదండి అంటారు, అది కరెక్టే. కానీ మీరు ఎన్ని యోగాలు ఉంటే ఏమి లాభం ఆయుర్దాయం లేనప్పుడు? కాబట్టి అల్పాయుర్దాయమా, బాలారిష్టాలా, మధ్యమాయుర్దాయమా, పూర్ణాయుర్దాయమా అనేది కూడా మనం తెలుసుకోవాలి. కాబట్టి మనము వాటి గురించి కూడా ఒక వీడియో చేసుకున్నాము. కాబట్టి కొంత అందరికీ కూడా ఒక అవగాహన అనేది వస్తుంది దాని మీద. సరే, ఎంత తెలుసుకున్నా కూడా మనము ఏ పండితుడి దగ్గరకో, జ్యోతిష్యుల దగ్గరకో, పంతులు గారి దగ్గరకో వెళ్ళి తెలుసుకుంటాం. కాబట్టి ఇది తప్పు లేదు తెలుసుకోవటం అనేది. తెలుసుకుని దాన్ని బట్టి మన ప్లానింగ్ అనేది మనం చేసుకోవచ్చు. కాబట్టి ఇక్కడ భయపడాలనో భయపెట్టాలనో కాదు. కాబట్టి జ్యోతిష్యము అంటేనే మంచి చెడు అనేది ముందుగా తెలుసుకుని దాన్ని బట్టి మనము నిర్ధారణ చేసుకోవచ్చు, నిర్ణయించుకోవచ్చు మన జీవితాన్ని అనేది ఒక దిక్సూచిలాగా మనకి పనికొస్తుంది అని. కాకపోతే చెడు ఎవరు కోరుకోరు, ఎవరు చెప్పరు. మంచే ఏమన్నా ఉంటే చెప్తారు, మంచే ఎవరైనా తెలుసుకోవాలనుకుంటారు. కాబట్టి వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. ధన్యవాదాలు.